అధ్యక్షుడిని. ముందుగా ఈనాటి విలేకరుల సమావేశంలో పాల్గొన్న పాత్రికేయ సోదరులు, print and media, electronic media సోదరులకు నమస్కారం. ఈరోజు కడప పట్టణంలో త్యాగరాజ స్వామి యొక్క ఆరాధన మహోత్సవాలు శివప్రియ కళ్యాణ మండపంలో జరుగుతున్న సందర్భంలో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా చలో ఢిల్లీ కార్యక్రమం మేము ఈ నెల 16వ తారీఖున ఉదయం 10 గంటలకి పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే 79 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఈ దేశంలో 60% పైగా ఉన్నటువంటి బీసీల యొక్క స్థితిగతులు 45 సంవత్సరాలు కాంగ్రెస్ పాలనలో కానివ్వండి, ఆ తర్వాత అనేక పార్టీలు పరిపాలించినప్పటికి కూడా ముఖ్యంగా ఈ దేశంలో అధిక సంవత్సరాలు పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా కూడా బీసీలని పూర్తిగా విస్మరించడం జరిగింది. వాజ్పేయి గారి ప్రభుత్వంలో అనేక మంది బీసీలకి మంత్రిత్వ శాఖలో అవకాశాలు కల్పించారు. ఆ తర్వాత మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో బీసీలని పూర్తిగా విస్మరించడం జరిగింది. తర్వాత గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత ఎప్పుడూ బీసీలు కనీసం 25 మంది తగ్గకుండా తన క్యాబినెట్లో అవకాశాలు కల్పిస్తూ వచ్చారు. అయినప్పటికీ రాష్ట్రాల వ్యాప్తంగా చూస్తే అనేక రాష్ట్రాల్లో బీసీలకి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించడంలో సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో కూడా ఈరోజు బీసీలు వెనకబడి ఉన్నారు. ఎస్సీ ఎస్టీలకి ఎలాగా చట్టంలో కొన్ని అవకాశాలు కల్పించున్నారు, చట్టసభల్లో రిజర్వేషన్లు కానివ్వండి, అదేవిధంగా విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కానివ్వండి. కానీ అటు ఇటు కాకుండా ఈరోజు సతమవుతున్నది ఎవరంటే బీసీలు. ఈ సమాజానికి అన్ని రకాల సేవలు చేస్తున్నారు బీసీ కులాలు. ఈ రాష్ట్రం విషయం తీసుకుంటే 140 కులాలు బీసీ కులాలు ఉన్నప్పటికీ మరి అందరూ కూడా మన సమాజానికి ఒక్కొక్క సామాజిక వర్గం ఒక్కొక్క సేవ చేస్తూ మరి సమాజానికి ఉపయోగపడుతున్నటువంటి కులాలు బీసీ కులాలు. ఉదాహరణకి నాయబ్రాహ్మణులు చూసుకుంటే మన యొక్క మనిషి అందచందాలు అంటే క్షౌరం చేయడం కానివ్వండి, అలాగే శుభ కార్యక్రమాలకి సన్నాయి మేళాలు ఇవన్నీ వాయించడం కానివ్వండి, అట్లాగే శాలివాహనులు ఉన్నారు, మన పాత్రలు ఈరోజు వండుకునే పాత్రలు తయారు చేసినటువంటి కులం, అలాగే మనకు బట్టలు నేసినటువంటి కులం పద్మశాలీలు ఈరోజు మనకు ఉపయోగపడుతున్నారు మనుషులకి, అది ఒక సేవ. పద్మశాలీలు కూడా బట్టలు నేయడం. అలాగే ఇప్పుడు పశువుల కాపర్లు ఉన్నారు. ఈరోజు మనకి పాలు, పెరుగు, మాంసం, నెయ్యి అందుతున్నాయంటే పశువుల కాపర్ల వల్ల, యాదవులు కానివ్వండి, కురుబలు కానివ్వండి, అలాగా అనేక కులాల వాళ్ళు బీసీలు ఈరోజు సమాజానికి సేవ చేస్తున్నటువంటి ఈ కులాలని మాత్రం పూర్తిగా రాజకీయ పార్టీలు విస్మరించాయి. కాబట్టి దేశవ్యాప్తంగా మేమందరం కూడా గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి కూడా తెలియాలనే ఉద్దేశంతో అనేక సంవత్సరాలుగా మరి ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర చలో ఢిల్లీ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ నుండి, తెలంగాణ నుండి, కర్ణాటక అనేక రాష్ట్రాల నుంచి కూడా మరి అక్కడికి అందరిని ఆహ్వానించి జంతర్ మంతర్ వద్ద దగ్గర ధర్నాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అయినప్పటికీ కూడా మరి నేటి వరకు కూడా ఇంకా అనేక డిమాండ్స్ అట్లాగే పెండింగ్లో ఉన్నాయి. అనేక సంవత్సరాలుగా మహిళా రిజర్వేషన్లో సబ్ కోటా పెట్టండి, ఎందుకంటే ఈరోజు కనీసం 50 కోట్లు లేనిది ఎమ్మెల్యేగా కానివ్వండి, 100 కోట్లు లేనిది ఎంపీగా కానీ పోటీ చేసే పరిస్థితి లేదు, అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ ఒక బీసీలు ఈ వృత్తుల మీద ఆధారపడినటువంటి వారు ఆ యొక్క ధనం 100 కోట్లు 50 కోట్లు పెట్టి ప్రజాప్రతినిధులు అయ్యే అవకాశం లేదు. కాబట్టి మేము ప్రధానంగా అనేక సంవత్సరాలుగా, అనేక దశాబ్దాలుగా ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర అలాగే రాష్ట్రాల్లో కూడా ధర్నాలు, రాస్తారోకలు, సమావేశాలు, సభలు పెట్టి మరి ప్రభుత్వాల మీద ఒత్తిడి తెస్తున్నప్పటికీ కూడా నేటికి కూడా మా యొక్క డిమాండ్స్ ఏది కూడా మరి అమలైన సందర్భం లేదు. అందుకనే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మేము ముఖ్యంగా మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, చట్టసభల్లో ఏ అయితే ఈ 60% పైన ఉన్నటువంటి జనాభా దేశవ్యాప్తంగా చూస్తే సుమారుగా 3700 కులాలు ఉన్నాయి, ఓబీసీ కులాలుగా, బీసీ కులాలుగా. మరి ఇంత జనాభా ఉన్నటువంటి ఈ వర్గాలకి సరైన న్యాయం జరగాలి అంటే చట్టసభల్లో 50% రిజర్వేషన్లు అమలు చేస్తే ఎస్సీ ఎస్టీలకి ఏ విధంగా అయితే రిజర్వేషన్లు ఉన్నాయో ఈ బీసీలు కూడా ఆ విధంగా రిజర్వేషన్లు అమలు చేస్తే ఖచ్చితంగా ఈ వర్గాలు రాజ్యాధికారంలో భాగస్వాములు అవుతారని అది ప్రధాన డిమాండు. అలాగే మహిళా రిజర్వేషన్లు కూడా సబ్ కోటా పెట్టి మహిళలకి రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి గతంలో కూడా బీసీ నాయకులు అనేక మంది మరి మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు కూడా మహిళా కోటా పెట్టంది దీన్ని మరి అమలు చేయనివ్వమని చెప్పేసి ఆనాడు పార్లమెంట్లో కూడా బిల్లులు చించేయడం, మహిళా బిల్లు కూడా చించేయడం జరిగింది. అంటే మహిళలు, బీసీ మహిళలు కూడా సబ్ కోటా పెట్టి మీరు ప్రవేశపెట్టండి మహిళలకి, మహిళకి ఎక్కడా వద్దంటలేదు. కాబట్టి అంటే అందరూ ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ సమానంగా రాజ్యాధికారం పంచుకోవాలంటే ఎప్పుడైతే సబ్ కోటా మీరు పెడతారో అప్పుడు అందరికీ అవకాశాలు వస్తాయి, అటు మహిళలు కానివ్వండి, పురుషులు కానివ్వండి. అదేవిధంగా హైకోర్టు, సుప్రీంకోర్టులో కూడా ఈరోజు వరకు చూస్తే ప్రధాన న్యాయమూర్తుల్లో కానివ్వండి, హైకోర్టులో కానివ్వండి, సుప్రీంకోర్టులో కానివ్వండి, బీసీ వర్గాలు అతి తక్కువ, నామాత్రం ఇద్దరు ముగ్గురు ఒకరు తప్ప జనాభా దామాషా ప్రకారం మరి అక్కడ కూడా సరైన ప్రాతినిధ్యం కల్పించలేకపోతున్నారు. కాబట్టి హైకోర్టు, సుప్రీంకోర్టులో కూడా బీసీలకి మరి ఖచ్చితంగా ఇది రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అలాగే బీసీలకి క్రిమిలేయర్ అని చెప్పేసి 8 లక్షల ఆదాయము పైనున్నటువంటి వారికి క్రిమిలేయర్ అని చెప్పేసి వారిని కొన్ని ఈ యొక్క ప్రభుత్వ వీటిల్లో అర్హత లేకుండా చేస్తున్నారు. 8 లక్షల పైన ఆదాయం బీసీ ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవి క్రిమిలేయర్ తొలగించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు దేశవ్యాప్తంగా అవమానాలకి, అన్యాయాలకి, దాడులు గురవుతూ ఉన్నారు బీసీలు. ప్రతి గ్రామంలో చూసుకుంటే మాకు అనేక కంప్లైంట్లు వస్తూ ఉంటాయి దేశవ్యాప్తంగా చూస్తే. మరి కాబట్టి చట్టం ఉందో జాతీయ స్థాయిలో బీసీలకు కూడా రక్షణ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మరి ఈ వర్గాలు ఏవైతే బీసీ వర్గాలు ఉన్నాయో రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా కూడా పూర్తిగా వెనుకబడి ఉన్నారు. కాబట్టి ఈ వర్గాల అభివృద్ధి కోసం మరి బడ్జెట్లో కూడా బీసీలకు ప్రత్యేక బడ్జెట్ కూడా కేటాయించాలని చెప్పేసి మేము మరి ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర అనేక సంవత్సరాలు చేస్తున్నాం. ఇప్పుడు కూడా మరి ఈ నెల 16వ తారీఖున జరగబోయేటువంటి జంతర్ మంతర్ వద్ద జరగబోయేటటువంటి చలో ఢిల్లీ కార్యక్రమానికి రాయలసీమ ప్రాంతం నుండి కూడా అధిక సంఖ్యలో బీసీలు పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కూడా మేమందరూ కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఆ యొక్క సభను జయప్రదం చేయాలని. అలాగే ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తే. రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఎన్నికల హామీలో బీసీ రక్షణ చట్టం తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అన్నీ పూర్తి చేశాం, సూపర్ 6 అన్నీ మేము వాగ్దానాలు అన్నింటినీ కూడా పూర్తి చేశామని రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తుంది. కానీ రక్షణ చట్టం మాత్రం ఇప్పటివరకు అమలు చేయలేదు. తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి దాని మీద ఆలోచన చేసి వెంటనే బీసీలకు ఏదైతే హామీ ఇచ్చారో రక్షణ చట్టం అది వెంటనే అమలు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే తెలంగాణలో ఇప్పటికే పెద్ద ఎత్తున బీసీ మూవ్మెంటు మొదలైంది. ఆ యొక్క ప్రభుత్వం 42% ఇస్తామని చెప్పేసి ఎన్నికల హామీ ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వారే హామీ ఇచ్చారు 42% అని చెప్పేసి మరి జీవో నెంబర్ 9 విడుదల చేశారు. జీవో నెంబర్ 9 విడుదల చేసి కూడా దానికి వారి తరపు నుంచే కోర్టులో మరి ఫిల్ వేయించి దాన్ని ఆపుదల చేయడం జరిగింది. కాబట్టి 42% చట్ట ప్రకారం తెలంగాణ తరహాలో ఆంధ్రప్రదేశ్లో కూడా మరి 42% బీసీలకి, అధిక జనాభా ఉన్నటువంటి బీసీలకి స్థానిక సంస్థల్లో ఎలాగా చట్టసభల్లోకి వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి కనీసం రాష్ట్రంలో అయినా ఏదైతే స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఉన్నాయో వాటి 42% బీసీలకి స్థానిక సంస్థల్లో కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే నామినేటెడ్ పదవుల్లో కూడా బీసీలకి ఏదైతే మరి జనాభా దామాషా ప్రకారం 60% జనాభా ఉన్నటువంటి వారికి నామినేటెడ్ పదవుల్లో కూడా బీసీలకి ఆ శాతాన్ని పూర్తి చేసి నామినేటెడ్ పదవులు కూడా కేటాయించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమంలో మా పాల్గొన్న అందరికీ కూడా, మీడియా మిత్రులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మా రాష్ట్ర
ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు జాతీయ బి.సి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ఈ నెల 16వ తేదీ ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, అదేవిధంగా మా జాతీయ అధ్యక్షులు లాకా వెంగళరావు గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు ఆవుల నరసింహారావు గారు, అదేవిధంగా మిగతా పెద్దలందరూ కూడా బీసీలందరూ కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, ఈ యొక్క భారీ ఎత్తున దేశవ్యాప్తంగా జరిగేటువంటి ఈ కార్యక్రమము బీసీలందరూ తప్పకుండా పాల్గొనాలి. అదేవిధంగా బీసీ ఉద్యమాలు ఈరోజు దేశవ్యాప్తంగా ఊపందుకున్నాయి. బలహీన వర్గాలు వచ్చేసి ఏ ప్రభుత్వాలు అయితే బలహీన వర్గాలను విస్మరిస్తాయో ఆ ప్రభుత్వాలు మనుగడ కోల్పోవడం ఖాయమైనటువంటి సంకేతాలు ఈరోజు వచ్చేసి దేశవ్యాప్తంగా బీసీలు వినిపిస్తూ ఉన్నారు. మరి ఈరోజు చూస్తూ ఉన్నాం, మరి రాష్ట్రంలో చూస్తే ఆంధ్రప్రదేశ్ వస్తే కేవలం 3 కులాలు మాత్రమే ఈరోజు రాజ్యాధికారాన్ని అనుభవిస్తూ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఉమ్మడి రాష్ట్రం చూస్తే మరి దాదాపు వచ్చేసి 5% ఉన్నటువంటి రెడ్లు దాదాపు వచ్చేసి 12 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు ఉమ్మడి రాష్ట్రంలో అయితే. ఈరోజు కమ్మలు వచ్చేసి చూస్తే మరి దాదాపు వచ్చేసి 6 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు మరి ఉమ్మడి రాష్ట్రంలో. అదేవిధంగా వచ్చేసి చూస్తే మరి బ్రాహ్మణులు అయితే అగ్రవర్ణాలు ఉన్నటువంటి వాళ్ళైతే ఒక్కసారి ముఖ్యమంత్రి అయ్యారు. అదేవిధంగా వయసును చూస్తే మరి ఒక్కసారి ముఖ్యమంత్రి. కాబట్టి ఈ భారత రాజ్యాంగం ప్రకారం చూస్తే రాజ్యాంగ ఫలాలు వచ్చేసి అందరికీ సమానంగా అందాలి. ఎందుకంటే ఇక్కడ చూస్తే మరి అగ్రవర్ణాలు మాత్రమే అటు ఇటు వచ్చేసి రాజ్యాధికారం అనుభవిస్తున్నాయి తప్ప 60%, దాదాపుగా 60% బీసీలు వచ్చేసి ఒక్కసారిగా ముఖ్యమంత్రి కాలేకపోయారంటే మరి ఇది ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి ఏ విధంగా ఉందో మనం కూడా అర్థం చేసుకోవాలనేటువంటి ధర్మంగా చేస్తాం. ఈరోజు చూస్తే మరి బీసీలకు రాజకీయ సమానత్వం లేదు. ఎక్కడ సమానత్వం ఉంది అంటే ఎక్కడ ఉంది, ఎక్కడ లేదు. కాబట్టి ఆర్థిక సమానత్వం ఉంది, ఆర్థిక సమానత్వం లేదు. అదేవిధంగా వచ్చేసి సామాజిక సమానత్వం లేదు, ఆర్థిక సమానత్వం లేదు, రాజకీయ సమానత్వం లేదు. కాబట్టి బీసీలంతా వెనుకబాటుతనం అయిపోయేటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు వచ్చేసి దాదాపు ఎస్సీలు వచ్చేసి 12% రిజర్వేషన్లు ఆల్రెడీ అమలు అవుతూ ఉన్నాయి. అదేవిధంగా ఎస్టీలకైతే కనుక 7% రిజర్వేషన్లు ఈరోజు అమలు అవుతూ ఉన్నాయి. కాబట్టి 12% 7%తో ఈరోజు వచ్చేసి దాదాపు ఆదివాసీలు కూడా ఈరోజు వచ్చేసి పార్లమెంట్లో చట్టసభలు అడుగు పెట్టగలిగారు. ఆదివాసీలు కూడా అంటే కొండ రెడ్లు కానీ, అడవి రెడ్లు కానీ, కొండ చెంచులు కానీ, అడవి చెంచులు కానీ, ఈ విధమైనటువంటి అణగారినటువంటి కోయలు కానీ, గుత్తి కోయలు కానీ, ఇలాంటి అణగారినటువంటి వర్గాలు కూడా అంటే ఆ యొక్క అణగారినటువంటి ఆదివాసీలు కూడా ఈరోజు వచ్చి అడుగు పెట్టగలిగారంటే బలహీన వర్గాలు చూస్తే ఈరోజు మరి చట్టసభల్లో 170 స్థానం ఉంటే మరి లెక్క వేస్తే దాదాపు 80 నుంచి 90 స్థానాలు మాకు రావాలి. మరి ఎక్కడ వస్తూ ఉన్నాయి 90 స్థానాలు అంటే ఎక్కడ చూసినా కూడా అటుపక్క అగ్రవర్ణాలు ఉంటారు, ఇటుపక్క అగ్రవర్ణాలు ఉంటారు. కాబట్టి చట్టసభల్లో తప్పకుండా 50% రిజర్వేషన్లు కావాలన్నటువంటి సంకల్పంతో ఈరోజు వచ్చేసి మేము ఢిల్లీలో ధర్నా చేస్తూ ఉన్నాము. మా వాళ్ళందరినీ కూడా తీసుకొనేసి తప్పకుండా సాధించే వరకు కూడా మేము శీతాకాల సమావేశాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ యొక్క పార్లమెంట్లో ఖచ్చితంగా బిల్లు పెట్టాలి 50% రిజర్వేషన్ అని చెప్పేసి ఈ సందర్భంగా మేమందరం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేసేందుకు కూడా మేము సిద్ధమైపోయాము. ఈరోజు వచ్చేసి దాదాపు 70 సంవత్సరాలు వచ్చి స్వాతంత్రం వచ్చిందంటే ఈరోజు ఆ యొక్క రాజ్యాధికారం కోసం పోరాడుతూ ఉన్నామంటే ఈరోజు ఈ ప్రభుత్వాలు సిగ్గుచేటు. కాబట్టి తప్పకుండా అన్ని ప్రధాన పార్టీలు కూడా రేపు వచ్చేసి రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ దాదాపుగా 60% వచ్చేసి బలహీన వర్గాలు కేటాయించాలి సీట్లు అని చెప్పేసి సందర్భంగా అన్ని ప్రధాన పార్టీలు కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా చూస్తే మరి మహిళా రిజర్వేషన్లు ఇచ్చారు ఈ మధ్య కాలంలోనే. మరి మహిళా రిజర్వేషన్లు ఇస్తే ఓబీసీ మహిళలు అగ్రవర్ణం, అక్కడ కూడా చూస్తే అగ్రవర్ణాలే వస్తాయి. అంటే అగ్రవర్ణ మహిళలతో పోటీ పడాలంటే బలహీన వర్గాలు ఏ విధంగా పోటీ పడతాయి? పడలేవు. కాబట్టి అక్కడ కూడా మాకు సబ్కోటా కావాలి. తప్పకుండా సబ్కోటా ఇచ్చినప్పుడే మా వాళ్ళు కూడా కనీసం అంటే కొంతమంది నా అసెంబ్లీలో అడుగుపెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యా ఉద్యోగాల్లో కూడా మాకు రిజర్వేషన్ శాతం కూడా కావాలి. అదేవిధంగా క్రిమీ లేయర్ కూడా ఎత్తివేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జనగణనలో కూడా కులగణన చేస్తూ బలహీన వర్గాలను వచ్చేసి ఎంతమంది ఉన్నారో వచ్చేసి కులగణన కూడా చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు బీసీలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
మీరు కూర్చోండి.
పెట్టడం కారణం మా బీసీలంతా కూడా రాష్ట్రం కావచ్చు, భారతదేశ వ్యాప్తంగా కూడా ఎన్నో ఇబ్బందులకి గురవుతున్నారు. స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయినప్పుడు కూడా ఈరోజు కూడా రాజ్యాధికారం రాకపోవటం చాలా బాధాకరంగా ఉంది, చాలా బాధపడుతున్నాము.
ఈ రాష్ట్రంలో జరిగింది కానీ యజమానికి తెలియకుండా భూమిని
అందుకని మా జాతీయ అధ్యక్షులు డాక్టర్ లాకా ఎంగళరావు గారు ఈ సంఘాన్ని స్థాపించి ఈ రాజ్యాధికారం సాధించేంతవరకు అందరూ కూడా ఒక కట్టుబాటుకు ఒక నడక అడుగు మీద నడవాలని, ఒక మాట మీద నడవాలని ఆయన ఇచ్చిన విధానాల ప్రకారంగా కులపరంగా ప్రతి కులం కూడా ఈ రాజ్యాధికారానికి ఎడంగా ఉండాలి.
యజమానికి తెలియకుండా భూమిని వచ్చేసి వేరే వాళ్ళ కోసం అమ్మేశారు. అదేదో చేస్తామని
కాబట్టి అది ముందుకేయటానికి ప్రతి కులం కూడా ముందుకు వస్తున్నాము. ఈ రోజున చూస్తుంటే ఈ వృత్తుల్లో ఉండేవాళ్ళంతా కూడా వృత్తిని కూడా పూర్తిగా పోషించలేని పరిస్థితిలో ఉన్నాము. ఇవాళ నాయీబ్రాహ్మణ కులం చూసుకుంటే ఒక దేవస్థానంలో కావచ్చు, ఒక కుల వృత్తి కావచ్చు, సౌర వృత్తి కావచ్చు, అన్నింటిలో కూడా మాకు అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా అన్ని కులాల్లో కూడా ఇలాంటి అన్యాయం జరుగుతున్నందుకు ఈ సంఘానికి అందరూ కూడా కలిసికట్టుగా నడవాలని ఒక దీక్షతో నడుస్తున్నాము. ఈ రోజున ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఒక ధర్నా చేయడానికి కూడా దాదాపు 200 మంది ఈ రోజున మనం రిజర్వేషన్ చేసుకొని ఢిల్లీ వెళ్ళటానికి కూడా అన్ని కులాలు కూడా సిద్ధంగా ఉన్నాము. కనుక అయ్యా, మీకు మీడియా వారికి చెబుతున్నాము, ఆనాడు బ్రహ్మ రాసిన రాతకి తిరుగులేదు, ఈనాడు మీరు రాసిన రాతకు కూడా తిరుగులేదు. ఏ రాజకీయ పార్టీ కూడా మనుగడ సాధించాలంటే మీదే ముందు, మీదే గీత, మీదే మాట. అదేవిధంగా ఈ బీసీలకు కూడా మీరు అండగా ఉంటారని మీడియా వారికి సర్వనీయంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటానయ్యా.
శభాష్. ఇంకా
అఖిల భారతీయ యాదవ మహాసభ కడప జిల్లా అధ్యక్షుడిని. ఇవాళ జాతీయ బి.సి సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు లాగా వెంగళరావు గారు కడపకు ఇచ్చేసినటువంటి సందర్భంగా చలో ఢిల్లీ ప్రోగ్రాంకు కడపలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన లాగా వెంగళరావు గారు మునుపు రాష్ట్రమంతా పర్యటించి బీసీలను ఐక్యత చేసే దాంట్లో ఎన్నో సంవత్సరాలుగా బీసీల కోసం పోరాటాలు చేస్తున్నటువంటి వ్యక్తి లాగా వెంగళరావు గారు. ముఖ్యంగా చలో ఢిల్లీ ప్రోగ్రాంకు రాష్ట్రంలోని నలుమూలల నుంచి ప్రతి బీసీ పాల్గొనాలని ఈ సందర్భంగా మీకు కోరుకుంటున్నాను. ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించిన విషయం మాట్లాడాలనుకుంటున్నాను. మనము బీసీల ఓట్లతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి తిరుగుబాటు చేసి అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల ఇండ్ల మీద దాడి చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ బీసీలు గమనిస్తున్నారు. ఆలోచింపజేసి కొంచెం మార్పు తీసుకొని వచ్చి ప్రభుత్వ వైద్యశాలను ప్రభుత్వంలోనే నడిపే విధంగా చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
మాట్లాడతారండి. ఓకే,
వంటి పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలకు నమస్కారము. అలాగే జాతీయ అధ్యక్షుడు లాకా వెంకటరావు యాదవ్ గారికి, ఇక్కడికి వచ్చేసినట్టు బీసీ నాయకులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
మీ పేరు?
నా పేరు డివిటి పద్మ యాదవ్, అన్నమయ్య జిల్లా జాతీయ బి.సి సంక్షేమ సంఘం అధ్యక్షురాలిని. ఈరోజు చలో ఢిల్లీ ప్రోగ్రాం కోసమని ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. ఈ నెల 16వ తారీఖున ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర బీసీల యొక్క గర్జన అనేది మేము వినిపిస్తాము. బీసీలకు జరుగుతున్న అన్యాయాలపైన, వాళ్ళు జరుగుతున్న దౌర్జన్యాలపైన, వాళ్ళకు రావాల్సిన రిజర్వేషన్ల పైన, వీటిపైన అన్నిటి పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కులగణతో జనగణనతో పాటు కులగణన చేపట్టాలని, తర్వాత రక్షణ చట్టము, ముఖ్యంగా బీసీల పైన దాడులు చాలా ఘోరంగా జరుగుతున్నాయి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా బీసీల పైన దాడులు మాత్రము మారడం లేదు. కాబట్టి బీసీలకు రక్షణ చట్టం కావాలా, ప్రతి దాంట్లో అన్ని రంగాలలో బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలని, మహిళలకు రిజర్వేషన్తో పాటు సబ్ కోటా కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇవన్నీ జరిగేదాకా మేము ఆగము. బీసీలు అందరం ఏకమైనాము. ఇప్పుడు రాబోయే కాలం కూడా బీసీల రాజ్యమే ఎవరు ఏర్పడుతుంది ఖచ్చితంగా. ఈసారి సీఎం పోటీ చేయడానికి కూడా బీసీలు ఖచ్చితంగా ఉంటారు. పత్రికా మూలంగా మేము తెలియజేస్తున్నాము.
నమస్కారం.
రావు యాదవ్, డాక్టర్ లాకా
లాకా ఎంగళరావు.
లాకా, డాక్టర్ లాకా వెంగళరావు.
లాకా వెంగళరావు యాదవ్. అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి
వడిగించల చంద్రమౌళి,
బడిగెంచెల చంద్రమౌళి గారు,
బుర్రి రాజగోపాల్ గారు జిల్లా అధ్యక్షులు,
రాష్ట్ర సెక్రటరీ జనరల్ వెంకటకృష్ణ యాదవ్.
వెంకటకృష్ణ యాదవ్,
తర్వాత కడప జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు జి యలమందరావు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు నేను చెప్తాను, జి యలమందరావు గారు.
జి యలమందరావు గారు, జి యలమందరావు గారు.
రాష్ట్ర కార్యదర్శి రామసుబ్బయ్య
రాష్ట్ర కార్యదర్శి రామసుబ్బయ్య గారు.
యాదవ్.